హాయ్ అండి. ఎవరికైనా సరే ఎక్కువగా తినాలనిపించేది బజ్జీ వాన పడినప్పుడు, చల్లగా ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది. కానీ మా ఇంట్లో పప్పు వండినా, పప్పుచారు వండినా ఖచ్చితంగా నంచుకోవడానికి పకోడియో బజ్జీయో వేస్తాను. అయితే ఇవాళ ఆలు బజ్జీ వేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఆలు బజ్జీకి ఫస్ట్ 3 బంగాళదుంపలు తీసుకొని పైన పొట్టు తీసేసి చిన్న చిన్నగా సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసేసుకొని ఈ బంగాళదుంప ముక్కలన్నీ ఒకసారి కడిగేసేసి మళ్ళీ నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేసేసుకోవాలండి. వెడల్పాటి గిన్నె ఒకటి తీసేసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ వరకు కారం, చిటికెడు పసుపు, ఖచ్చితంగా పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మరీ పలచగా కలుపుకుంటే బంగాళదుంపకి పిండి ఆగదు, జారిపోతూ ఉంటుంది. కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా పిండి పూర్తిగా కలిపేసిన తర్వాత కొంచెం వాము అలాగే సోడా ఉప్పు కూడా వేసి కలిపేసేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు హైలో పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఒక్కొక్కటిగా ఇలా పిండిలోకి ముంచి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. చక్కగా ఈ బంగాళదుంపల్ని రెండు పక్కల ఫ్రై చేసుకొని ఈ బంగాళదుంప బజ్జీని మాత్రం పప్పులోకి నంచుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎవరికి ఇష్టం బంగాళదుంప బజ్జీ అంటే కామెంట్ చేసి చెప్పండి. రెండు పక్కల చక్కగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి డిష్ వేసుకొని ఈ ఫ్రై అయిపోయిన బంగాళదుంప బజ్జీని ఆ ప్లేట్లోకి వేసుకొని మిగతా బజ్జీ మొత్తం అన్నీ కూడా అలాగే వేసేసుకోవాలి. నేను పసుపు ఎందుకు వేసుకున్నానంటే మరీ తెల్లగా కనిపించకుండా ఇలా కాస్త కలర్ ఎక్కువగా కనిపించేలాగా వేసుకున్నాను. కొంతమందికి మరీ ఎక్కువ ఫ్రై అయితే నచ్చదు కదా, కొంచెం ఫ్రై అయినా కూడా ఇలా చక్కగా ఎర్రగా వచ్చేస్తాయి పసుపు వేస్తే. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ బజ్జీలలోకి ఉప్పు, కారం, నిమ్మరసం వేసి ఉల్లిపాయలలోకి నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.